నమస్కారం అండి.
నమస్కారం సార్.
ఏం పేరు సార్ మీ పేరు?
బత్తుల మరిడి అని వెంకన్న అంటారండి.
వెంకన్న అంటారండి. రాజపూడేనా మీది?
రాజపూడేనండి.
జగ్గంపేటలో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
జగ్గంపేటలో జ్యోతుల నెహ్రూ గారు వెళ్తారండి.
ఏమాత్రం మెజార్టీ రావచ్చు?
యాభై ఓట్ల మీద రావచ్చు.
యాభై ఓట్లు. ఏమ అంటే ఎలా ఏ రకంగా గెలుస్తాడని ఆయన? ఆల్రెడీ పది ప్రభుత్వం ఉంది కదా ఇప్పుడు.
ఏ ఏ ప్రభుత్వం ముందు ప్రభుత్వంలో చేశాడండి. ఆయన వీళ్ళందరూ కావాలనుకుని ఏదో మార్చాలని పెట్టి మార్చారు మార్చారు అమ్మ ప్రజలకి అందరూ బుద్ధి వచ్చి ఇప్పుడు మళ్ళీ తిరగబడి అందరూ ప్రజలందరూ జ్యోతుల నెహ్రూ గారు కావాలని కోరుకుంటున్నారండి. అందరూ నెహ్రూ కావాలని కోరుకుంటున్నారండి.
నెహ్రూ గారు కావాలని కోరుకుంటున్నారు.
దాన్ని బట్టి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి ఒక ధరలే కాదు, ఒక రోడ్డే కాదు, ఒక మట్టే కాదు, ఏమీ తీయలేదండి. రాజపూడు రాజపూడు గోందుపారం ఇలాగ కృష్ణ మల్చాల ఈ మొత్తం ఏడు ఎనిమిది పది ఊళ్ళు మొత్తం నీరు రాక శుభ్రంగా ఎండిపోయండి. దోళ్ళ గట్ట నీళ్ళు లేవు, నరకమానం ఇచ్చేస్తున్నారండి జనం అందరూ.
అంటే గత ప్రభుత్వంలో కనీసం వ్యవసాయాలు చేసుకోవడానికి నీళ్ళు కూడా రాలేదంటారు.
నీళ్ళు గట్ట రాలేదండి. వ్యవసాయం అన్నది లేండి. ఏంటి నేను నేను ప్రత్యేక పదిహేను ఎకరాలు ఊడ్చండి. పదిహేను ఎకరాలు సరే కోత పట్టుకు సప్పదారం ఆన కూర్చుని కోత కోత కొత్తులకు మొత్తం దూడలు మేపేసామండి. ఏమీ లేదు, కన్నీరే మిగిలేయండి.
రైతులు కన్నీరే మిగిలినాయి.
రైతులు ఇప్పుడు ఏం చేయాలో, భూములు అమ్ముకోవాలో, ఏం చేయాలో, అమ్ముదామంటే కొనుగోలు కట్టలేరండి.
మరి గత ప్రభుత్వంలో ఇప్పుడు అంటే ఎలక్షన్ కూడా వచ్చింది కదా, దాన్ని గత ప్రభుత్వం అనాలి. చంటిబాబు గారు ఎమ్మెల్యేగా చేశాడు, ఆయన ఏం అభివృద్ధి కార్యక్రమాలు ఏమి చేయలేదా?
సంటిబాబు గారు ఎక్కడ ఉన్నారో కాపాడేవారు. నీరు లేదని అడిగితే గోళ్ళు వేస్తానంటారు, పండించుకుంది కానీ అన్నారు.
ఏమి ఏమన్నారు?
అన్నారు మేము గోళ్ళు మేము తండ్రి కొడుకు ఇద్దరు వచ్చి గోడ వేస్తానంటారా మీరు పండించుకుంది అంటే నీరు తోడతానంటారా, తోడతానంటారా పండించుకుంది కానీ మేము ఏమేం చేయమంటాం అనేసి డబ్బులు సంపాదించుకున్నాడు తప్ప ప్రజలకు ఏం కావాలని అస్సలు ఏమీ చేయలేదండి.
గోడ అంటే ఏంటి అంటే అర్థం? ఆహా, ఓకే ఓకే, ఆహా,
అలాగని నేను సిమెంట్ రోడ్లు ఒక యాభై లక్షల వరకు చేశానండి. అందులో సిమెంట్ రోడ్లు అప్పుడు తప్ప ఆ రోడ్లు వచ్చినాయి తప్ప ఏమైందండి, ఈ ప్రభుత్వం వస్తుంగానే ఆ రోడ్లు బిల్లు చేయకుండా ఆపేశాడండి. మొత్తం మీద ఇలాగ గత మొత్తం ప్రతి ఒక్కటి గట్ట
ఓకే.
ఈ పోలవరం ప్రాజెక్టు చంద్రబాబు అంటే పోలవరం ప్రాజెక్టు వచ్చినండి. ఈ గతంలో ఓడిపోయిన గురించి రాలేదండి. ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు అన్నీ వాళ్ళు వస్తేనే ఏ పార్క్
అలా కాదండి, జగన్మోహన్ రెడ్డి గారు చాలా పథకాలు ఇస్తా అంటున్నాడు, ఇచ్చాను అంటున్నాడు. నేను మద్యపానం నిషేధం చేసేసే ఓటు అడుగుతా అన్నాడు, చేశాడా మరి మద్యపాన నిషేధం?
అస్సలు ఏమీ చేయలేదండి. జగన్ గారి పేరు చెప్తేనే ఇప్పుడు సావాలో బతకాలో తెలుస్తలేదండి. జగన్ గారి వల్ల ఏం ఉపకారం లేదండి. జగన్ గారు ఏమీ చేయలేదండి. ఒక రోడ్డు రోయలేదు, ఒక పొంత తోయలేదు, ఒక నీళ్ళు వేయలేదు, ఏమీ వేయలేదు. అందుచేత మేము చాలా ఇబ్బందిగా ఉన్నామండి. మనీ ప్రభుత్వం వస్తే ఏదో రకంగా మేము
మరి ఇప్పుడు వైసీపీ నుంచి ఎవరు పోటీ చేస్తున్నారు?
వైసీపీ నుంచి నరసింహ గారు పోటీ చేస్తున్నారండి.
ఆయనకి ఎలా ఉంటుంది?
ఆయనకి ఏముంటుందండి, వైసీపీ వైసీపీ కింద ఉంటుందండి. ఇంక నరసింహ గారు వచ్చినా ఎవరు వచ్చినా నరసింహ గారు మాత్రం ఏం చేస్తారండి. ఇంకా ఈ తెలుగుదేశం తప్ప ఇంక ఉన్న పార్టీ రాకూడదని మేము ప్రజలందరూ ప్రతి ఒక్కరు గట్టా ఒక నిర్ణయం తీసుకున్నారండి. దాని గురించి మీరు మీరు గట్టా అందరూ సపోర్ట్ చేసి చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఓకే.
అదొకటి జ్యోతుల నెహ్రూ గారు ఎప్పుడు వచ్చినా పని ఇంటి ప్రతి ఒక్కరిని కలిసి ఉబ్బడిగా ప్రతి ఒక్కరికి ఏం కావాలో అడిగి ఆ జనంలో ఉన్న నాయకుడండి.
అంటే జనంలో ఉన్న నాయకుడు అంటారు, జనంలో ఉన్న నాయకుడు.
ఏడు పంటలు పోతే ప్రతి చేనుకి నడిచి చెమటలు చెమటలు కక్కుని ప్రతి చేను చూశాడండి. ఈ కాలువ గురించి ఎన్ని చుట్లు అడిగాడండి. అడిగినా సరే సంటిబాబు గారు లెక్క చేయలేదండి. ఆ కాలువ వదలలేదు, గొట్టాలు పోయి అయిపోయి అని దాన్ని అక్కడ చేయకుండా వదిలేసాడండి. ఏడు నట్ట పలహారం అంతా రైతులందరూ మా
ఇప్పుడు మీరు రాజపూడి అన్నారు కదా, రాజపూడిలో ఇళ్ల స్థలాలు ఇచ్చినట్టున్నారు, ఎక్కడ ఇచ్చారు ఐడియా ఉందా?
రాజపూడిలో అక్కడ పైప్ లైన్ కాడ ఇచ్చారండి.
అంటే కింద పైప్ లైన్ వెళ్తుంది భూమి లోపల, పైన ఇల్లు కట్టుకోవాలి.
ఆ పై పైన ఇచ్చారండి. ఆ పైప్ లైనోడు ఇందంటే కడితే ఎవరు చచ్చిపోయినా మా బాధ్యత లేదని ఇక కోర్టుకు వేసారండి. ఇంకా కడతాం మానేసామని వదిలేశారండి.
అంటే అటువంటి వాటిని ఎమ్మెల్యేగా ఉండి ఆయన ఎలా ఇచ్చాడో నాకు అర్థం కాలేదు.
డబ్బులు కమిషన్ తీసుకుని తక్కువ రేటుకి ఇచ్చారండి వాళ్ళు.
అంటే భూ భూములు భూములు తక్కువ కొనుక్కున్నారా?
భూమి ఆ పైప్ లైన్ ఉన్న తక్కువ రేటుకి ఇచ్చారండి. తక్కువ రేటుకి ఇచ్చిన దాని మీద కొనేసేసి వాళ్ళు లంచాలు తీసుకుని ఇంకా ఏయో ఏడిపిద్దామని అది అదే ఇంకా అయ్యే ఏడిపించాడు అందు పేదవాళ్ళకి ఇచ్చారండి.
ఏముంది ఏదైతే అలా కట్టుకుంటారులే పేదవాళ్ళు అని చెప్పని ఇచ్చేసారు అంతే.
ఇస్తే ఇంకా మేము కట్టుకున్నాక పైప్ లైన్ జడిసి వాళ్ళు వెళ్ళలేదు సార్.
అయితే జగన్మోహన్ రెడ్డిని గెలిపించరా అయితే మరి?
ఇంకా గెలిపించి పని లేదండి. ఈ రోజే కాదు, ఏ ఇంకా మనీ ఎన్ని డబ్బాలు ఇచ్చినా గెలరని అందరూ వాదన పలుకుతున్నారండి.
నెహ్రూ గారిని గెలిపించుకుంటారా?
అలా
నెహ్రూ గారిని గెలిపించుకుంటారా?
నెహ్రూ గారు గెలిపించుకుంటామండి.
మెజారిటీ ఏమాత్రం వస్తుంది?
మెదట నలభై యాభై ఓట్లు మెదట వద్దండి ఓట్లండి.
నలభై వేల ఓట్ల?
నలభై వేల నలభై వేల ఓట్లు నలభై వేల ఓట్లు మెదట వస్తుందండి.
నలభై ఓట్లు, నలభై వేల ఓట్లా? ఓకే ఓకే. ఓవరాల్గా గెలిపించుకుంటా అంటారు.
గెలిపించుకుంటూ ఉంటాను.
జగన్ మీద నమ్మకం లేదంటారు.
నమ్మకం లేదండి నాకు అసలు.
నాకు నమ్మకం లేదు దొర అంటావు. అయితే
నాకు అసలు నాకే కానీ ప్రజలందరితో ఎక్కడన్నా కొనుక్కో
మామూలుగా ఏమనుకోకండి, మీరు ఏంటి క్యాస్ట్ ఏంటి?
ఎస్సీ అండి.
ఎస్సీ అండి. ఎస్సీలకి మీరు ఏమన్నా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏం కావాలేదు దళితులకి?
ఏమి ఎస్సీ దళితుల గురించి అసలు పట్టించుకోలేదండి జగన్మోహన్ రెడ్డి. దళితులు ఇప్పుడు ఇన్నాళ్ళ ఎస్సీ కార్పొరేషన్ లోన్లు సగం సబ్సిడీ ఉండి లోన్లు గట్రా వచ్చేయండి. ఆ లోన్లు వచ్చి డబ్బు అంతా వీరు లాగేసుకున్నారు. ఈ ఎస్సీ కార్పొరేషన్కి వెళ్తే మీకు డబ్బు ఎక్కడ ఉందో జగన్ గారు లాగేసుకున్నారని ఎస్సీ కార్పొరేషన్ వాళ్ళు చెప్తున్నారు.
మరి పంచాయతీలో కూడా పంచాయతీకి వచ్చే నిధులు కూడా లాక్కున్నా అంటున్నారు, నిజమేనా అది?
పంచాయతీకి పంచాయతీకి కనీసం మట్టి మట్టి తీసేవాళ్ళు ఇప్పుడు ఆ పని చేసే వాళ్ళకి డబ్బులు కట్టలేవండి. మొత్తం పంచాయతీలో డబ్బు అంతా లాగేసుకున్నాడండి.
ఓకే. ఇప్పుడు జనసేన, బీజేపీ, టీడీపీ అలయన్స్ కదా, మరి మీరు ముగ్గురు ఒక మాట మీద ముందుకెళ్ళి నెహ్రూ గారిని గెలిపించుకుంటారా?
ఆ ముగ్గురు వెళ్ళి నెహ్రూ గారిని గెలిపించుకుంటారు.
జనసేన వాళ్ళు మీకు సపోర్ట్ చేస్తున్నారా?
జనసేన సపోర్ట్ అండి మాకు.
చేస్తున్నారా? మీరు వాళ్ళకి, వాళ్ళు మీకు సపోర్ట్ ఉందా?
బ్రహ్మాండంగా సపోర్ట్ ఒకరికొకరు సపోర్ట్ చేసుకుని అన్నీ ఇప్పుడు పాడైపోయింది కాబట్టి అందరూ సపోర్ట్ అయ్యేవండి. లేకపోతే అందరూ ట్యాంక్స్ ఉన్నాయండి.
అండర్స్టాండింగ్స్ ఉన్నాయా? అండర్స్టాండింగ్స్ ఉన్నాయా? ఓకే అండి, అయితే గెలిపించుకుంటారు అయితే నెహ్రూ గారిని, ఆయన గెలుతాడు అంటారు.
గెలిపించుకుంటామండి, గెలుస్తారండి.
ఓకే అండి, thank you అండి.